జై శ్రీరామ్ అండి అందరికీ. రేపటి నుండి కార్తీక మాసం ప్రారంభమవుతుంది కదండి. రేపటి నుండి ఆకాశ దీపం కూడా ప్రారంభమవుతుంది అనమాట. కార్తీక మాసము శివకేశవులు ఇద్దరికీ కూడా అత్యంత ప్రీతికరమైన మాసం అండి. ఇద్దరిని చక్కగా ఆరాధించుకోవచ్చు. సోమవారాలు శివుడికి, శనివారాలు వెంకటేశ్వర స్వామికి, ఏకాదశులు విష్ణువుకి, ప్రతిరోజు దీపదానము, కార్తీక పౌర్ణమి దీపారాధనకి, ఇలా ఎన్నో విశేషాలు ఉన్నాయండి కార్తీక మాసము. ఈ కార్తీక మాసంలో మీరు ఏ కొంచెం పుణ్యం చేసుకున్నా అది అనంత ఫలదాయకం అవుతుందండి. కాబట్టి మీకు కుదిరినంతలో ఏదైనా చేయండి. స్నానం, దానం, జపం, హోమం, ఉపవాసం, ఏకభుక్తం, నక్తం, ఇలా మీరు ఏవి కుదిరితే మీ వీలుని బట్టి, మీ ఆరోగ్యాన్ని బట్టి అలా చక్కగా ప్లాన్ చేసుకోండి. ఆడవాళ్ళైతే రోజు తలస్నానం అక్కర్లేదండి, మగవాళ్ళైతే మాత్రం చేయాల్సి ఉంటుంది. ఇది గుర్తుపెట్టుకోండి. మళ్ళీ ఆరోగ్యాన్ని కూడా పాడు చేసుకోవద్దు. మీకు ఆరోగ్యం సహకరిస్తుంది అనుకున్నప్పుడే రోజు నెలంతా చేసుకోవచ్చు. లేదంటే విశేషమైన పర్వదినాలు ఉంటాయి, ఆ రోజుల్లో అయినా మీరు చేసుకోండి తప్పకుండా. ఇప్పుడు కార్తీక మాసంలో విశేష పర్వదినాలు ఏమున్నాయో చూద్దామండి. దాన్ని బట్టి మీరు మీ వీలుని బట్టి ప్లాన్ చేసుకోవడానికి సులభంగా ఉంటుంది కదా. అక్టోబర్ 22 బుధవారం నుండి కార్తీక మాసం ఆకాశ దీపం ప్రారంభం చేసుకుంటారు. అక్టోబర్ 23 గురువారం రోజు భగిని హస్త భోజనం అండి. సోదరి ఇంటికి వెళ్ళి సోదరులు భోజనం చేస్తారు. అక్టోబర్ 25వ తారీఖు శనివారం నాగుల చవితి. ఉదయం 8 నుండి 10 గంటలలోగా పుట్టలో పాలు పోయండి. అక్టోబర్ 30వ తారీఖు గురువారం ఆమ్ల నవమి, అంటే ఉసిరి ఆరాధన చేయాలన్నమాట, ఉసిరి చెట్టుని. అలాగా నవంబర్ 1వ తారీఖు శనివారం రోజున ఉద్దైన ఏకాదశి, చాలా విశేషమైన రోజండి. ఈ రోజు కుదిరితే తప్పకుండా ఉపవాసం ఉండండి. అలాగే గోధుమ పిండి, పంచదార, పండ్లు పురోహితులకు దానం ఇవ్వండి. నవంబర్ 2వ తారీఖు ఆదివారం చిలుకు ద్వాదశి లేదా క్షీరాబ్ది ద్వాదశి అంటారండి. ఈ రోజు కూడా చాలా విశేషమైన రోజు. మీకు నెలంతా కుదరకపోయినా ఈ 2 రోజులనైనా వినియోగించుకోండి. అలాగే సోమవారాలు కూడా. ఈ రోజును కూడా పురోహితులకు స్వయం పాకం దానం ఇవ్వండి, సాలగ్రామం దానం ఇవ్వండి, వస్త్రదానం చేయండి. 365 ఒత్తులు ఈ రోజు కూడా వెలిగించుకోవచ్చండి. అలాగే సాయంత్రం వేళ తులసి కృష్ణలకు కళ్యాణం చేయండి తప్పకుండా. నవంబర్ 5వ తారీఖున బుధవారం కార్తీక పౌర్ణమి. మీరు సంవత్సరంలో అన్ని రోజులు పూజ చేసినా చేయకపోయినా కుదరదు కదా అన్ని రోజులు. ఈ ఒక్క రోజు ఉపవాసం ఉండి సాయంత్రం వేళ 365 ఒత్తులు వెలిగిస్తే సంవత్సరం మొత్తం మీరు రోజు దీపం వెలిగించిన ఫలితం వస్తుందన్నమాట. చాలా విశేషమైన తిథి అండి. ఆ రోజు సత్యనారాయణ వ్రతం కూడా చేసుకోవచ్చు. ఇకపోతే నవంబర్ 15వ తారీఖు శనివారం కార్తీక బహుళ ఏకాదశి. నవంబర్ 17వ తారీఖు సోమవారం వృశ్చిక సంక్రమణం. ఈ సంక్రమణ పుణ్యకాలంలో మనం దానం, జపం, హోమం ఏది చేసినా అది ఇంకా చాలా చాలా విశేషమైన ఫలితాన్ని ఇస్తుందన్నమాట. నవంబర్ 18వ తారీఖు మంగళవారం మాస శివరాత్రి, కృష్ణ అంగారక చతుర్దశి చాలా విశేషమైన తిథి అండి. ఈ రోజున శివారాధనకి అత్యంత ప్రీతికరమైన రోజు. నవంబర్ 19వ తారీఖు బుధవారం కార్తీక అమావాస్య. అలాగే నవంబర్ 20వ తారీఖు కూడా అమావాస్య శేషం ఉందండి. ఇవండి కార్తీక మాస విశేషాలు. చక్కగా మీ వీలుని బట్టి వినియోగించుకోండి. మంచి అవకాశం అండి. మీరు సంవత్సరం అంతా చేసినా చేయకపోయినా, మనకు కుదిరినా కుదరకపోయినా, ఈ మాసంలో మీరు ఒక్క రోజు చేసినా అది ఇలా విశేషమైన పుణ్యతిథుల్లో చేస్తే అది అత్యంత ఫలదాయకం అవుతుందండి. చక్కగా వినియోగించుకుంటారని ఆశిస్తున్నాను. జై జవాన్, జై కిసాన్, జై శ్రీరామ్. ధర్మో రక్షతి రక్షితః. కృష్ణార్పణం. స్వస్తి.